No birds harm to recording in this video. Hi friends, welcome to K H R farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో తూర్పు భీమవరం జాతికి సంబంధించిన ఒక పుంజు, ఒక పెట్ట, పెరువియన్కు సంబంధించిన బ్లాక్ నెట్ పెట్ట, మొత్తం మూడు శాలతీలు మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. పూర్తి వివరాల్లోకి వెళ్ళడానికి ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. అలాగే ముందుగా పెట్టలకు సంబంధించిన వివరాలు చూస్తున్నాం, ఆ తర్వాత పుంజులకు సంబంధించిన వివరాలు అనేది నేను క్లియర్గా చెప్తాను. ముందుగా పెట్టలు వచ్చేసి రెండు పెట్టలు ఉన్నాయండి. ఒకటి వచ్చేసి పెరువియన్ బ్లాక్ నెట్ పెట్ట, పెరువియన్ బ్లాక్ నెట్ కాకి పెట్ట, మరొకటి వచ్చేసి సేతువ పెట్ట భీమవరం జాతి. రెండు పెట్టలు కూడా బరువులు చూసుకున్నట్లయితే రెండున్నర కేజీలుగా ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. రెండు పెట్టలు కూడా బరువులు వచ్చేసి రెండున్నర కేజీలు, వయసులో వచ్చేసి పది నెలల వయసు కలిగిన పెట్టలుగా చెప్తున్నారండి. పెట్టలు మాత్రం క్వాలిటీలు అయితే ఎక్సలెంట్గా ఉంటాయని చెప్పి బ్రదర్ మనతో చెప్పడం జరిగింది. ఈ రెండు పెట్టల కాస్ట్లు వచ్చేసి ఎయిట్ థౌసండ్ రూపీస్గా చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువా పెట్ట మరియు కాకి పెట్ట రెండు పెట్టల కాస్ట్ వచ్చేసి ఎనిమిది వేల రూపాయలుగా చెప్పడం జరిగిందండి. వీటికి సంబంధించిన డిస్కౌంట్ ఉందా లేదా అనేది నాకైతే చెప్పలేదు, మీరు కాల్ చేసి వివరాలు అయితే అడిగి తెలుసుకోవచ్చు. ఇకపోతే పుంజు యొక్క వివరాలు చూసుకున్నట్లయితే పుంజు వచ్చేసి తూర్పు భీమవరం జాతికి సంబంధించిన సేతువ పుంజు ఫ్రెండ్స్. భీమవరం జాతికి సంబంధించిన సేతువ పుంజు, మంచి double body, heavy size, breeding quality. ఎత్తు చూసుకున్నట్లయితే ఇరవై రెండు అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే నాలుగు కేజీలు, వయసు వచ్చేసి పన్నెండు నెలలండి. ఒక సంవత్సరం వయసు కలిగిన కోడిగా చెప్తున్నారు. రేపు పండగ కట్టుకోవడానికి కోడిపిల్ల అయితే చాలా బాగుంటుంది. అలాగే దీని యొక్క కాస్ట్ వచ్చేసి పదమూడు వేల రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. సేతువ పుంజు కాస్ట్ వచ్చేసి థర్టీన్ థౌసండ్ రూపీస్గా చెప్పడం జరిగింది. ఈ మూడు శాలరీలు బల్క్గా తీసుకుంటే కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారు. బ్రదర్కి అడ్రస్ వచ్చేసి మచిలీపట్నం అండి. మచిలీపట్నం నుండి బ్రదర్ స్వామి గారికి సంబంధించిన కోళ్ళు మూడు కూడా. బ్రదర్ అయితే ఇదే తొలిసారి మన ఛానల్లో కోళ్ళు అప్లోడ్ చేయడం జరిగింది. మీరు కూడా చూసుకొని తీసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఎక్కువ దూరం చేయలేమని చెప్తున్నారండి. ఒక యాభై అరవై కిలోమీటర్లు అయితే చుట్టుపక్కల బ్రదర్ అయితే తీసుకొని వచ్చేస్తారు. అలా కాకుండా ఎక్కువ దూరం అయితే మీరు ఏదైనా కన్వీనియంట్గా ఏర్పాటు చేసుకోగలుగుతాను అనుకుంటే కాల్ చేసి మాట్లాడుకోండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.